ఏం చేస్తాను ఊకే ఫోన్ పట్టుకొని చూసుకుంటా.
ఏంది?
ఇగో కిలంతా చికెన్ తెపో.
నిన్న తెచ్చుకున్నా కదా చికెన్, మళ్ళీ ఎందుకు?
నిన్నటిది నిన్ననే, ఈ ఆడిది ఈ ఆడనే, పోయి తీసుకురాపో.
ఏ మనిషి నన్ను.
కిలో చికెన్ మొత్తం నువ్వే తిన్నావు, రెండు ముక్కలు కూడా ఉంచలేదు నాకు.
ఏంది?
రెండు ముక్కలు కూడా తినలేదు నేను. పోయి తెత్తవా తేవా?
నాకు రెండు ముక్కలు వేసి నువ్వు మొత్తం తిన్నానంటే ఏంది?
ఇప్పుడు ఏంది, తెత్తవా తేవా?
ఏంది?
నువ్వు తేకపోతేంది, నాకు తెచ్చుకోరాదా? నేనే పోతా.
ఏంది, చికెన్ తింటావా? సార్త తరపున ఆడ కోళ్ళని చచ్చిపోతున్నాయట రోగం వచ్చి, నువ్వు కూడా అట్లా చేస్తావు ఏంది ఆయన?
ఏంది, చికెన్ తింటే చస్తారా? చికెన్ తినకపోతే నేనే చచ్చేటట్టున్నా. ఇప్పుడు తెత్తవా తేవా?
నేందే, నాకు రూపాయలు లేవు, సాగుపు.
ఏంది, రూపాయి లేదా? నువ్వు తినక నేను తింటా, పావు కిలో మందం తెచ్చుకొని తింటా.
అరే పైసలు లేవంటే మనకు అట్లా అంటే.
ఇగో నేను ఖాతా పెడతా నీ పేరు మీద, గంతే.
నువ్వు ఖాతా పెడతావా? నా పేరే ఖాతా పెట్టావు అనుకో, ఆడొక ముక్కు కూడా ఇయ్యడు.
ఎందుకు ఇయ్యడు? నాకు ఖాతా పెట్టరాదా? నేను పోయి పెట్టి తీసుకొని వస్తా.
ఆ ముక్కు ఇట్లా ఇచ్చిన అనుకో, ఆడ ముక్కు కాదు తలకేమో పేరు కూడా ఇయ్యడు పో.
నీకు అర్థమైతలేదు, నీకు తేక తేక నిన్న కిలో తెచ్చినావు, మొత్తం నువ్వే తిన్నావు.
ఏ నువ్వు తిను అన్నట్టున్నా మళ్ళా.
ఏ నాకు అవన్నీ నడిపోయి, నేను పోయి తెచ్చుకుంటా.
అవునే, ఈ రీతి నేర్చుకున్నావే ఏంటంటే ఉన్నా ఇట్లా నేనే అనుకుంది ఇంటిగానే. ఆ గంజి అడిగినా అసలు నువ్వు పో అన్న పులుసుందేమో, ఆ వేసుకుని తినిపాను.
ఏ అది పులుసు పొట్టే, అందులో ముక్కలు లేవు ఏం లేవు, నేను ఎట్లా తినాలి? ఇగో నాకు ముక్కలు కావాలి.
లేదా నన్ను తినే నా తొడ కోసుకో, లేదా నా మెడ కోసుకో.
బంగారం అసంటి కోళ్ళు ఉండంగా చెండాలంగా నిన్నేం తింటా?
సరే తినిపో, ఎవరితో సూతపో నేను.
చూడు, నేను పోయి తెచ్చుకుంటా.
నీకెవడు ఏడుపో.
ఓ పిల్లగా, ఆ కవర్లదేంటిది?
ఇది అవ్వదనే, మా ఇంటికాడ ఎవరు లేరు. ఈ అర్ధ కిలో చికెన్ తీసుకోపోతున్నా, ఇక మర్రేసుకొని మంచిగా కానెత్తిగా.
అర్ధ కిలో అంటాను, ఓ పావు కిలో పెట్టరాదు, నేను పోయి కూర చేసుకుంటా.
ఇదే చికెన్ కావాలా వదినే? చికెన్ సెంటర్లో కిలోల కిలోలు ఉంది, పోయి తెచ్చుకోపో నువ్వు ఇంత.
ఏ గీ ఎండకు నేనేం నడవాలి పిల్లగా, గోంత దూరం ఉన్నదా, బస్ స్టాండ్ దాకా నడవాలి. ఇగో అది నాకు ఇచ్చి నువ్వు తెచ్చుకోపో.
ఆ? నువ్వు భలే ఉన్నావు వదినే. నేనే పోసుకుంటా పోయి అర్ధ కిలో చికెన్ పట్టుకొని ఇప్పుడు వస్తున్నా. అసలే నిన్న పొద్దుకి తిన్నా, 10 గంటలు అవుతుంది నేను తిని, పానం అంతా కౌసు కౌసు అంటుంది. నువ్వు ఇంట్లోది కావన్నట్టు ఇంట్లోది పోయి తెచ్చుకో కదా. అన్న లేడా? అన్నం తీసుకురా మన పేను.
మీ అన్నవే పట్టుకత్తే మంచిగానే ఉండు, గైనేడు అర్థం చేసుకుంటాడు నా బాధ. నేను కూడా నిన్న పొద్దుకు తిన్నా, ఇంతవరకు తినలే, నా పానం అంతా దానిలో ఆడుతుంది. ఏందో ఏమో.
ఇగో వదినే, నీకెంత కొట్టుకుంటో నాకు అంతకంటే ఎక్కువనే కొట్టుకుంటుంది. నా వల్ల కాదు ఇచ్చుడు, నాకు అసలే పానం అంతా కింది మీద అవుతుంది.
ఇగో మీ అన్నని అడిగి పైసలు మా ఇత్త, పుణ్యం ఉంటుంది, ఇచ్చిపోరాదు.
గవాన్ని నడువై, నువ్వు ఎంత కమ్మినా నేను ఇయ్య, కానీ నాకు అసలే లోపల ఎలుకలు పరిగెడుతుంది, నేను పోతున్నా.
అయ్యో పిల్లగా భలే ఉన్నాడు పో.
నాతో కాదు.
అబ్బా చికెన్ వాసన వస్తుంది. ఎవరింట్లో? అబ్బా వీళ్ళింట్లోనే వస్తుంది. ఎట్లా చేసైనా వీళ్ళ ఇంట్లోకి పోవాలి ఒకసారి.
మంచిగానే ఉన్నా బుజ్జి, మరి గిట వచ్చినావు?
ఏ అట్టిగానే ఇంటికాడ ఒక్కదానికి ఉండబుద్ధి కాక ఇటు వచ్చిన పెద్దమ్మ. అయితే కానీ ఏం కూర వండినావు పెద్దమ్మ?
ఏం కూరలు పాడుపడ్డాయి ఇప్పుడు? కూరలతోటి గోసనే ఉంది. ఇప్పుడు పప్పు వేసి ఇంత చారు చేసిన ఇక.
అబ్బా ముసల్ది చికెన్ కూర వండి కూడా పప్పుచారు అంటుంది, నాకేయబడుతుందని దండిదే. అంతే పెద్దమ్మ, కూరలతోటి గోసే పాడైంది. అందుకనే నేను కూడా మీ అల్లునికి అట్టికారం నూరిటి వచ్చిన.
అయ్యో కారం నూరుతావా బిడ్డ? ఇన్ని కాయగూరలు ఉన్నాయి తెంపుకోపో.
ఏ గీ కాయగూరలతోటి ఇప్పుడు ఏం కూర వండాలి కానీ ఇంతంత పప్పు వేసుకురాపో, పట్టుకుపోతా.
ఏ బాగలేదు బిడ్డ, మా మందేమే ఆడుకున్నాం, ఇంకో వాళ్ళు తినలే ఒక్క పొద్దులే.
సరే సరే పెద్దమ్మ.
సరే తీ బిడ్డ, మరి నేను కూడా బాపు సర్ది పట్టుకపోవాలి, పొలం కాడ ఉన్నాడు.
సరే. అబ్బా ఈ ముసల్లాన్ని కూర ఏమని బతిలాడితే గింతంత కూర కూడా వేయలేదు. ఆళ్ళని అడిగే కంటే ఆ చికెన్ సెంటర్కి పోయి ఇంతంత కూర పెట్టమని ఉన్నాయం. పావు కిలంత అడుక్కొచ్చుకోవాలి, ఇత్తడో ఇయ్యడో. ఇవాళ నాకు పుచ్చేటట్టు లేదు కదా కూర.
అబ్బో ఇది భలే ఉన్నట్టుంది, ఇది ఎరడన్నా వచ్చిందా? ఇది కౌసాసన పట్టుకొనే ఇంటి మోకెళ్ళి వచ్చింది. ఇది కౌసు అంటే దీనికి పానం ఉన్నట్టున్నది. ఇది ఎప్పుడు కౌసుగా ఉన్నానే ఉంది దీనికి ఏమైనా.
ఉన్నావా?
ఉన్నా ఉన్నా.
అయ్యో కిలంత చికెన్ కొట్టిమన్నాడు మీ అన్న.
తిరుపతి అన్న నీకు చికెన్ కొట్టియాక అన్నాడు కదా.
హేహే గట్లెందుకు అంటాడు, నన్ను తీసుకొని రమ్మన్నాడు కదా.
ఏమో మరి నాకైతే చెప్పలే కదా. మరి ఒకసారి అన్నకు ఫోన్ చేసి అడుగు మరి.
నేను రానే అత్తిని, ఇక మళ్ళీ ఫోన్ చేసి అన్నతోటి మాట్లాడితే ఆయన తిడతాడు పిల్లగా. కొట్టి నన్ను తోలనే తోలే.
అన్న కొట్టియాక అన్నాడు, మళ్ళీ కొట్టితే నన్ను తిడతాడు మళ్ళా.
అయ్యో అడిగిన కొద్ది బాగానే మీదికి పోతున్నావు కదా పిల్లగా, ఇప్పుడు కొట్టితే ఏమైతుంది?
ఏమో కొట్టితే మళ్ళీ నన్ను తిట్టినాకో మళ్ళీ నాకు ప్రాబ్లం అయింది.
ఏం ప్రాబ్లం అవుతుంది? పుణ్యానికి ఇస్తాను ఏమన్నా పైసలు మా ఇస్తాం కదా.
మళ్ళీ అన్నతో నాకు లొల్లు అయింది. నువ్వు ఫోన్ చేసి అడుగు, కావాలంటే కొట్టిస్తా నేను.
ఇక చికెన్ కొట్టిమంటే కొట్టిత్తలేవు కానీ ఆ కోడి కాళ్ళన్ను ఉంటి పోయినాక పులుసు పెట్టుకొని తింటా, ఏదైతేంది.
కోడి కాలే కాదు, కోడి పేగులు కూడా ఇయ్యకన్నాడు వదినే. నువ్వు ఇంచెలు పో, మళ్ళీ అన్నతో నాకు లోలేదు, నువ్వు.
అయ్యో నీ షాప్కి వచ్చే వరకు బాగానే మీదికి పోతాను పిల్లగా. ఇక నీది ఒక్కటే ఉన్నదే ఏంది చికెన్ సెంటరు? ఇక లేవు కావచ్చు ఊళ్ళే.
నేనన్నా లోపలికి రానిచ్చిన వదినే, అన్న అన్న మాటలకు వాళ్ళు లోపలికి కూడా రానియరు నిన్ను.
ఎందుకు రానియరో నేను కూడా చూస్తుంది. నీకు అనుకున్న షాపు. అబ్బో ఆగుతలేడు పిల్లగాడు. ఇవాళ ఎవరినేం అడిగినా ఏం పుడతలేదు. చికెన్ కని పోతే ఆడు చికెన్ కొట్టియలే. ఎట్లా చేయాలి? ఇక కోడిగుడ్లు అన్న ఉడకబెట్టుకొని తింటా, ఏం చేయాలి? చికెన్ కొట్టిమంటే ఎవ్వడు కొట్టిత్తలేడు. గా అమ్మ దగ్గర పోయి కూర అడిగినా కూడా వేయలేదు. ఆళ్ళని బతిలాడే కంటే ఈ కోడిని అమ్మితే అయిపోతుంది కదా, మంచిగా పూట కడుతుంది ఇవాళ.
గోవాదినే పుంజ ఎక్కడిది?
మనదే పిల్లగా.
హే ఇది కాలేదుగా, నాకు సింద్రే బాపలేదు కదా ఇది.
ఏ లేదు మనదే. నువ్వు మన ఇంటికాడ ఎప్పుడు చూడలేదా కోడి పుంజును?
ఏ లేదు వదినే, ఈ సింద్రే బాపలే నిన్న మొన్న అన్నే ఉండే ఇది.
వాళ్ళదని నాకు తెలియదా పిల్లగా, నేనే కొనుకొచ్చుకుంటానా మా ఇంటికాడ కోడి పుంజులు లేవని.
హే కొంకత్తున్నావా వదినే? సరే సరే, సాదుకుంటానికా మరి కోసుకుంటానికా?
ఏ సాదుకుంటా, గిదాన్ని కోసుకుంటానా?
సరే సరే సాదుకో వదినే, మంచిగా మరి ఇది పెద్ద పుంజు మంచి ఇత్తనం ఇది.
సరే పిల్లగా.
పో పో నడు.
బావా ఇది పట్టుకో పట్టుకో.
అగో గిన్నె చేతికి ఎక్కడిది పుంజు ఇది?
ఎవరిలో అయితే నేనెందుకు తెత్తా బావా, మావగారింటికాడ కోళ్ళు ఎక్కువైనాయట, కుక్కలు పాడుగాని రోజు ఒకటి పట్టుకపోతానాయట, అందుకే వండుకోమని మనకోటి పంపిర్రు.
ఈ కోసుకొని తినడానా?
ఈ పుంజు ఎక్కడిదిరా?
అగో పట్టుకొచ్చింది ఆ లవారు కట్ట పుంజులు బాగున్నాయి అటు ఒకటి పట్టుకొచ్చింది మేము.
గిడికెందుకు పట్టుకొచ్చినావు?
కోసుకొని తిందామని అత్తమ్మ, నువ్వు భలే మాట్లాడుతావు.
ఆయనే కోసుకొని ఉంటుంది.
అయ్యో అత్తమ్మ, నీ కొడుకు ఇంటికా లేడు, ఊరికి పోయిండు. ఇప్పుడు నాకు ఒక్కదానికి కోని పోయేస్తుందా? ఆయన ఉంటేనేమో మంచిగుండు, బావ పోతాడని ఇటు పట్టుకొచ్చిన. మంచిగా కూర వండుకుంటే అందరం తినచ్చు కదా. పులుసు పొట్టుంటే ఆయన రేపు వచ్చినాక తింటాడు.
ఓ అయితే అదే పుంజ ఆట ఉన్నది.
ఏమో రైసోటోళ్ళు నమ్మరాదు.
అయ్యో అత్తమ్మ, నేనేం తప్పు పని చేసినా? మామగారు పంపించిన కోడి మన ఇంటికి తెచ్చిన.
ఇవాళ తెచ్చిస్తావు, రేపు మామగారి ఇంటికాడికి వెళ్ళి కోని తెస్తే కూడా తల్లి కొడుకులు అందరు తిన్నారని వాడు ఎత్తేస్తావు.
నీ కొడుకుంటే నేను ఈడికి తెచ్చేదాన్నే కాదు, ఆయన ఊరికి పోయిండని ఈడికి తెచ్చిన.
లొల్లి వచ్చింది కానీ ఐడియాలు మాకు మాదేస్తే లేకపోతే నువ్వు గాడుంటే గీడికాడ తెత్తు.
కూర పొట్టు
ఓ అబ్బా అయితే అది అని అవి ఇచ్చింది మళ్ళీ ఇంటికి పోయి తెత్తుకురాలే కానీ. ఏ నీ అంగ చెప్పిల్లా మీ ఇంటికాడికి లేచిన మీ అవ్వారి ఇంటికాడికి వెళ్ళి
నిజంగానే బావా, మా ఇంటికాడికి వెళ్ళే తెచ్చిన. మా ఇంటికాడ పట్టని ఉన్నాయి పుంజులు తెలుసా?
దొంగతనం అయితే చేస్తే చెప్పు కొయ్యక ముందే దండుల పాలవుతాం మరి. పంజం పుంజు లెక్కనే ఉన్నది, ఆట ఉన్నది.
కాదురా, ఇసొంటి నమ్మరాదు, బట్టగాల్చి మీద వారేసినట్టు ఎవరన్నా ఎత్తుకొచ్చిందో దాన్ని అవగరించుకొని తెచ్చిందో వాడు నమ్ముతారా?
ఓహో, అంటే నా మాటలు నమ్ముతలేరు కదా ఇద్దరు, నాది నేను పట్టుకపోతా.
ఏ అవ్వ నువ్వేమున్నావే? నీ అవ్వ నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ మరగొడతావు. ఏ ఇద్దే పిల్ల ఏం కద్దే అది కట్టినా అంటది. అవ్వా 3 కిలోన్నర వెళ్తుంది, కిలోన్నర అందుకున్నావు, కడమది ఫ్రిడ్జ్లో పెడతప్ప.
మీరు ఎట్లా అంటే గట్లనే బావా, తొందరగా పోయి దీన్ని కూర అనుకొని తిందాం.
సరే మసాలా గిసాలు ఉల్లిగడ్డ తెలియదు దంచి.
మా అవ్వకు నేనంటే ఎంత ఇష్టం బావా, కొద్ది పెద్ద పుంజు పంపలే.
అబ్బో నీ అవ్వ చిన్న కూరని ఎత్తుకున్నట్టున్నది, అటగుంది పో.
ఏం చూస్తానా బావా చెప్పను బో, ఏమో మసాలాలు గిసాలాలు అన్నీ రెడీ చేస్తా నేను. ఇది బాగా సేపు ఉడుకుతుంది మళ్ళీ, చిన్న పుంజు కూడా కాదు. పో,
ఏ సరే
పోరా, ఆగటట్టే లేదు, చెప్పిన వస్తారా పోగా.
సరే మీరు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచుది
నేను రెడీ చేస్తా కానీ పో.
ఆట ఉన్నది.
2 hours later.
ఈ కూర గొంతు ఉడకనిస్తే అవునే, నాకు దంగుతాను లేదు, బెండు బెండు వస్తుంది అంతా.
అయ్యో అత్తమ్మ, కోడి ముదిరింది కదా, కొంచెం గట్టిగా ఉన్నది, ఏమైతుంది? పనులు లేవ్వా? తిను.
నువ్వు తెలిసే అంటే నువ్వు అంత తింటే తినే లేకపోతే లేదా అని
ఇప్పుడు తినుకుంటేనే మాట ఒకటి వదిలేస్తాను కదా నా మీద, పెడితో బాధ పెట్టుకుంటో బాధ.
దంగుతాను లేకపోతే దిక్కు.
మరి ఇంకొంచెం పుడుకొని ఇస్తావు నువ్వు, జల్లే తీస్తే ఆగమైనట్టే.
అయ్యో బావా, ఆకలి అయితే లేదా? పొద్దున్న నుంచి ఒక మెతుకు కూడా అట్లా పోలేదు నాకు.
ఏ కాదురా, తింటే తినండి లేకపోతే లేదు, పైలో ఉన్న తిన్న పేరక్తే అయిపోయాయి అట్లా చేసింది అది.
ఇప్పుడు ఈమె తినకుంటూనే ఉంటుంది ఉడకలేదని.
బాగానే తింటాను.
బాబా మెల్లమెల్ల తినే, మళ్ళీ వండుకున్నది మంచిగా అంతగా నింపి.
మెత్త కూడా లేకనే పాయ, ఏం తిండిరా కుక్క తిండి.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు మందం తినరాదు, దాచి పెట్టుకున్నావు కదా, ఆ తర్వాత మంచి ఉడకబెట్టుకొని తినేవు. కానీ ఈడికత్తే తిండి మీరు పైన పట్టనియరు, ఆయన తిండి పట్టనియడు పెయికి. ఇద్దరిద్దరేమో పైరు, నాకేడమైనా గండమే.
ఓ ఇక పిల్ల సుఖాన పక్క పడుతుంది, రందికి పై చేస్తుంది. ఇప్పుడు ఏమన్నా మరి
ఇప్పుడు ఏంది బావ నేను తినాలి అద్దా?
ఓ అయితే తీయని అప్పుడు తినే ఏదో ఒకటి.
ఇంత ఉడకనేందుకు మీద పడతాను చూడు.
నన్ను కాడు పక్క అయ్యారా ఉన్న దాచి పెట్టుకున్న దీని అలవాటు ఒక్కదాన్నే.
ఇక అయితే ఆగంలో దించింది అయింది అయిపోయింది, కానీ మంచిగా వండుకున్నది మళ్ళీ ఉన్నది.
ఇక నాకే బుద్ధి లేక వచ్చిన, ఆయన లేడని కోడిని ఇటు పట్టుకొని అత్త చూసినావా నీ అవేసోని మాటలు మాట్లాడుతుందా బావా?
ఏ అయితే అవ్వ, ఏ నువ్వు అవన్నీ పట్టించుకోకపోలా, నువ్వు తిను.
ఓ నేను అనుకున్నా ఎప్పుడు ఎత్తెత్తదిరా కొడుకు అన్న, ఈ వాడక విన్నాడా?
అయితే అవ్వ ఏదో తిని అమ్మ మళ్ళీ ఉడికిద్ది, మంచిగా ఉడికిద్దాం మళ్ళీ వండుకున్నాయి. చూడెట్టుకోకురి కొనం చూస్తే అంటారు.
అబ్బా నాకు చాలా అయింది అత్తమ్మ.
ఏ కూర ఇంకా బాగానే ఉంది కానీ కొద్దిగా వేసుకో.
ఏముంటుండని కానీ నేను 2 రోజులకు సరిపడ తిన్నా, అద్దు
మరి ఇదంతా ఏం చేయండి ఇక?
ఉండని తిను తర్వాత.
మరి వానికి ఇంత వేసి కొంటావు
సరే ఇంతంత వేసి.
గట్టిగా తిన్నది అవ్వ.
అబ్బా బావా కడుపు నిండా తిన్నా నేనైతే. ఇగో
సరే కానీ ఇక్కడ గిలాస్ ఉంది తేపు, మరి ఆయన కొంటావు, మేమేం చేసుకుంటామో కూర.
బాబా ఇంక బాగానే ఉంది వేసి.
సరే ఏం కదంత ఆయన ఏడ తింటాడు, కొద్దిగా అంత అట్లా.
నాకు కూడా నాకే ఇద్దరు నీరు పోయినాక గిలాసులు వేసిస్తా.
పెద్ద గిలాసే అక్కడ పెద్దది ఉంది.
ఏ సాలు ఆయన ఎంత తింటాడు,
పెద్ద తెత్తే ఆవిడ కూర ఉండలే ఉండే
సాలు.
చాలా అంటావు.
వద్ద నిండి అయ్యా.
దాన్ని నిండే నేను గిన్నె కడుక్కొత్తా.
పెద్దదైతే సరిగ్గా తినపోదురా, ఇది ఎవరు తింటాడు ఇక?
మెల్ల మెల్ల ఊపుకుంటే పోతుంది.
ఊపితే పోతాయి రంగి ముక్కలు చాలా పోంగా కనబడుతుంది మందికి.
చాలు చాలు అవ్వ, కొంచెం నేను తింటా మళ్ళా.
తిను, నాకైతే ఇగో కొంగు సాటు గోట కొంత జిట్టు తలుగుద్ది.
గిద్దే అత్తమ్మ, ఏం జిట్టు తగులుతుంది కానీ
అయ్యో పట్టుకోయే కొంగు సాటుకు.
కప్పుకొని పో.
ఏ పట్టుకుంటానంత అంటుతుంది. అన్నం తింటావా? ఇగో కూర
ఏం కూరనే?
చికెను.
నీకు ఏకని చెప్తే కానీ చికెను ఇది ఎక్కడదే మళ్ళా?
మీ అవ్వ దుర్గమ్మ కోని కోసిందట, నన్ను పిలిస్తే నేను పోయి తినచ్చిన, నీకింత పంపింది.
నిజం ఆదమా మామూలు కోని వచ్చింది.
మీ వాళ్ళు నిజంగానే కోసిర్రు, కావాలంటే చూసి రాపో.
ఏయ్
తిను. అయినా ఉడకపోతలేం తింటావు, దా బయట తినవు.
పా, నీళ్ళు కొంచెం పత్తన పా.
బా ఏం కూర అనేది? ఓ ఈ కోడి ముదిరింది. ఇది నా కోళ్ళు ఎక్కడ ఉన్నదండి?
నీ కూడా ఎక్కడదా? మామూలు దుర్గమ్మ ఎక్కడికి వచ్చినట్ట కొన్ని. అవునే
ఆహా దుర్గమ్మ కాడ కోసిర్రు.
ఏంటిది? అది దుర్మక్కడ కోసిరా? అది నాటుకోడ పారప్పుడు.
నువ్వు ఇంటికి కదా
అది పందెం కోడి. అది బయట కొంటే 20,000 రూపాయలు కావాలి. అది దానికి బాదం పిస్తా పెట్టి పెంచా నేను. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారా నాకు చెప్పు. నువ్వు పట్టుకరంగా మా ఫ్రెండ్గా చూసినట.
అయ్యో తోవ పొంటి బొంగ మా బావ కనపడ్డాడు, కోని పట్టుకపోయింటి కనోళ్ళు పట్టుకపోయినా తప్ప.
బా అడుకోం పరి, అడుగుదాం పా మీ బావన్.
నడు అడుగుదాం పా, మనకైనా దొంగతనం చేసినట్టు.
అరే మనమేం దొంగతనం చేసినాం, ఎందుకు పోవాలి?
నువ్వు అత్తవరా? నీ ఎందుకు ఇంటి ముందు వెళ్ళి నడు నడు
ఇట్లుండాలి మనిషి దొంగతనం చేయనప్పుడు బా బా నడు.
అరే ఎటు గుంజుకపోతాను నీ.
నువ్వు లంగోలో దొంగ తెలుస్తుంది పైపడాకి అంత.
నడు. ఏమైనా అడుగు, ఏమైనా నడు నడు
అమ్మ ఏం చేస్తారమ్మా?
నీళ్ళు చేస్తా అన్న.
చికెన్ తిన్నారా?
నడువే నడు.
అయ్యా మాది సికానా నీకెట్లా తెలుసు బిడ్డ?
అరే
తిన్నావు
నాకు కూడా నాకు తెలియకపోతే ఇంకోటి తెలుస్తుంది.
నీ కోడా?
ఏంటిరా ఎక్కడ రెడీ కోడి?
కోడి దొంగతనం చేసినాడు కానీ నన్ను. మీ మరదలు చెప్పింది.
మా మరదలు తెచ్చింది, మేము దుర్గమ్మగడ కోడిని కోసినావు అంతే.
మీ మరదలు తెచ్చిందా?
అవును.
ఏ తెస్తే నాకు తెలుసు, మా సోపతి గారు నాకు చెప్పిండు కోడి ఎత్తుకొచ్చింది.
ఏ నువ్వు ఆగురా, నువ్వు ఆగు. అవునే, ఎడ తెచ్చి నేను?
బావనే తోవ మీద కలిసి కోడి పట్టుక పొమ్మన్న వాళ్ళు పట్టుకొచ్చిన.
అవురా, నువ్వు ఇచ్చిన గారు దీని కోడి.
అరే ఆమె పట్టుకొచ్చి ఇచ్చిందిరా, లవారి ఇంటికాడికి వెళ్ళి ఇచ్చిందట కోడి పుంజు ఇచ్చింది, నేను కోసిన, నువ్వు లేవాటి ఇంటికాడ.
అవునే, ఏంది ఈ భాగవతం?
అగో బావా, నువ్వు తొవ్వల కలితివి, కోడి పుంజు పట్టుకొని పొమ్మంటే నేను ఇంటికి పట్టుకొత్తి, తర్వాత కోత్తివి, నేను కూర వండితివి, తింటివి. ఇప్పుడు నా మీద ఎత్తేస్తాను.
నావా మంచిగా ఉన్నదిరా భాగవతం. ఆవిడే నేను అప్పుడే అన్నాను ఈ కోడి ఎక్కడిదని నిన్ను అడిగినా ఆడు నీకు తెచ్చిచ్చిండా. ఈ లంగతనం ఎందుకు? మామగారి ఇక్కడ పట్టాని కోళ్ళున్నాయి, కుక్కలు పడుతున్నాయి, ఒకటి ఒడవ బిడ్డ అంటే తెచ్చినా నీ చిన్న కొడుకు లేడు ఇంటికాడ అని పట్టుకొని వచ్చిందిరా.
ఇదంతా లొల్లిసి పెట్టరు. నా కోడికి 20 రూపాయలు, 20 రూపాయలు చక్క ఇరి ఇయ్యపోతేనా 10 మంది పిలిపించి దండి పెట్టిస్తా, 50,000 కట్టుడు అయితే చెప్తున్నా.
ఎందుకు పిలిపిస్తావురా? మీ ఇంటికాడికి వెళ్ళి తెచ్చినావారా? ఇంటికాడికి గుంజుకొచ్చినావా?
తొవ్వల ఎత్తుకరంగా మా దోసగా కూర్చుని కళ్ళ రెండా
నీదాని పేరున్నారా దాని నాది నాదని బాగా మాట్లాడుతున్నావు. కోడి కోడి ఉండేయారా? అలా వారి ఇంటికాడికి వెళ్ళి వచ్చింది బాగా మాట్లాడు చక్కగా కదా.
అవునే మీ అమ్మగారి ఇంటికాడ తెచ్చిందంటివా, తన సోపతి గారు చూసిండట నువ్వు కోని దేవంగా.
అవునే, కిందికి మొక్కైతే గోరు ఇచ్చుతూనే నేను జబ్బలే కొడతా నీకు. చెప్పేందే?
నువ్వు చికెన్ తెమ్మంటే తెచ్చినావా పొద్దుగాల? చికెన్ సెంటర్ పోయి కోడిని కొట్టిమంటాలు కొట్టియలేదు. ఆడ రాంగా కోడిని కట్టేసి ఉన్న వాళ్ళ పానందాన్ని పట్టుకొచ్చిన.
తింటే తినుగా నా 20 నాకు చక్క ఇచ్చే.
ఏది 20,000? నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? అందరు తిన్నారు, వాళ్ళని అడుక్కో.
భీమన్నా నా 20 నాకు ఇయ్యే.
ఏంటిరా ఆ పట్టుకొచ్చి నీ కోసినా అన్నినా తిన్నావు, ఎక్కడ నీ చేతులకెళ్ళి తెచ్చినా నీ ఇంటికాడికి ఇట్లా గుంజుకొచ్చినా బాగా అంటున్నావు 20,000 అని. ఓ చెప్పండి బాయ్, నా ఇంటికాడికి తెచ్చినా ఏంటే?
దా ఆయనకి 20,000 ఇస్తాం మనం, ఎందుకు ఇస్తాం 20,000?
తిరుపతి అన్న నువ్వన్నా 20 నాకు ఇచ్చే.
అవురా, కోసిన బరాబర్ ఉండు, తినులు బరాబర్ ఉన్నారు అని అడుగుతున్నావురా. నాకు 2 ముక్కలు వచ్చినాయి, అలా ముక్కలు నువ్వు తిన్నావు, నేను ముక్క అయినా సాడతా నేను పోవడానికి నా ఆడితే తీసుకుపా, అలా అడకపో పైసలు.